ఇలాంటి భోజనాలకి
మీ పేరండి?
శ్రీనివాస్ అండి.
శ్రీనివాస.
శ్రీనివాస్.
మీది నేటివ్ ప్లేస్ రాజమండ్రి అండి?
రాజమండ్రి అండి.
ఓకే. ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి పెట్టారండి ఇక్కడ?
ఇక్కడ నుంచి ఆరు సంవత్సరాలు అవుతుందండి.
సిక్స్ ఇయర్స్ అవుతుంది.
సిక్స్ అవుతుంది. హోటల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవుతుంది.
Okay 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 right.
మరి మన మన ఆంధ్ర వాళ్ళు వచ్చినప్పుడల్లా మీరు చక్కగా భోజనం పెట్టాలని చెప్పేసి మా విద్యుత్ శాఖ తరఫున ప్రత్యేకంగా తెలియజేస్తా ఉన్నాం.
అవునండి, రూమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి మా దగ్గర. తెలుగు వాళ్ళ కోసం ఆంధ్ర భోజనం మేము మన రాజమండ్రి వారే అన్ని ఐటమ్స్, కర్రీ, పప్పు, రసం, సాంబార్, చట్నీ, పాపడ్, టమాటా చట్నీ, అల్లం చట్నీ.
మనం ప్రత్యేకంగా
అలాగే మా దగ్గర ఇడ్లీ ఉంటుందండి, వడ ఉంటుంది, పూరి ఉంటుంది, దోశ ఉంటుంది, ఉప్మా దోశ, పెసరట్టు, ఆనియన్ దోశ, అలాగే పొంగలి, ఇవన్నీ ఉంటాయండి మన దగ్గర. అలాగే ట్రైన్కి వెళ్ళే వాళ్ళకి మన పార్సిల్ కూడా ఇస్తామండి. శ్రీనివాస హోటల్ అండి కాశీలో. మీరు ఎక్కడున్నా సరే మీరు కాల్ చేస్తే మేము రూమ్ డెలివరీ కూడా చేస్తామండి.
పార్సల్స్ అలా చూపించండి.
రూమ్ నెంబర్ చెప్పండి. ఇదే మీ phone number, contact number.
Phone number nine one double seven one double eight seven three six.
అవును.
పులిహోర కూడా.
బాబా బాబా రివ్యూలు అడిగా ఇక్కడ తిన్నారు కదండి, ఎంత బాగుంది, ఎలా ఉంది, మేము చెప్తాం.
ఉమ్. అలాగే ఇప్పుడు ఇక్కడైతే భోజనం చేయడం జరిగిందండి. ఒకసారి ఒక భోజనం చేసిన అతను ఒక అతన్ని అడిగి మనం తెలుసుకుందాం. చెప్పండి, మీరు భోజనం చేశారు కదా, ఇక్కడ భోజనం ఏ విధంగా ఉందో చెప్పండి.
భోజనమా చాలా చాలా బాగుందండి. చాలా బాగా మన ఆంధ్ర వచ్చి చాలా చక్కగా చూపించారు. అసలు మన ఆంధ్రాలో ఉన్నామా లేకపోతే వారణాసిలో ఉన్నామా అన్న తేడా కూడా లేకుండా చాలా బాగా చేశారు.
Okay
నిన్న రెండు మూడు చోట్ల తిన్నాం, కొంచెం అంతే ఏం లేదు, కానీ చాలా బాగా చేశారు. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. రైస్ కానీ రైస్ కూడా ఆంధ్ర రైస్, ఎక్కడ లేకుండా ఇడ్లీ కూడా ఉన్నారు, అది ఇడ్లీ అంతా చాలా బాగా చేశారు.
ఓకే
చాలా చాలా బాగుంది.
okay
అన్నిటికంటే మన వాళ్ళని కలవడం, వేరే రాష్ట్రం వచ్చి మన వాళ్ళని కలవడం కూడా చాలా సంతోషంగా ఉంది.
Thank you, thank you,
okay right, thank you అండి.
thank you.
జై హింద్, జై హింద్.
ఖచ్చితంగా.